మనం చెప్పున్నాం ఆల్రెడీ. ప్రతి గ్రామంలో కూడా కొన్ని ఇళ్ళు ఐడెంటిఫై చేయండి, మంచినీరు పెట్టండి, కరెంటు ఉండేటట్టు చూసుకోండి.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మొంథా తుఫాన్ కారణంగా తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అమలాపురం ఆర్డీఓ కొత్త మాధవి తెలిపారు. సఖినేటిపల్లి మండలంలోని తీర ప్రాంత గ్రామాల్లో ఆమె పర్యటించారు. కేశవదాసుపాలెం, అంతర్వేదికర, పల్లెపాలెం గ్రామాలలో గల తుఫాన్ ఆశ్రమ భవనాలను స్థానిక రెవెన్యూ అధికారులతో కలిసి పరిశీలించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను, ఊరి గుడిసెలలో నివసించే వారిని సోమవారం మధ్యాహ్నానికి తుఫాన్ ఆశ్రమ భవనాలకు లేదా అధికారులు గుర్తించిన ప్రదేశాలలో ఆశ్రమం కల్పించే విధంగా అధికారులకు సహకరించాలని ఆమె కోరారు.
మీరు ముందుకు వచ్చేస్తే ఏమి ఏం చేయమంటారు సార్? చూస్తాను.
ఓకే, నమస్కారం అండి. ఆనరబుల్ కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అండ్ మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి వచ్చిన ఫోర్కాస్ట్ ప్రకారం మనకి twenty seventh, twenty eighth, twenty ninth cyclone ఏదైతే ఉన్నదో అది కాకినాడ కోనసీమ మధ్యలో ల్యాండ్ఫాల్ జరుగుతుందని ఉన్నది. సో ముఖ్యంగా మనకి ట్వంటీ ఎయిత్, ట్వంటీ నైన్త్ చాలా హెవీ ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ ఉంది అండ్ విత్ స్ట్రాంగ్ విండ్స్. అందుకని దానికి సంబంధించి ఈరోజు కలెక్టర్ గారు అన్ని ఏవైతే సైక్లోన్ షెల్టర్స్ ఉన్నాయో ప్లస్ మెయిన్గా coastal village, లో లయింగ్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ విలేజెస్ కూడా ఇన్స్పెక్ట్ చేయమన్నారు. అండ్ సైక్లోన్ షెల్టర్స్లో అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేయమన్నారు. సో అందులో భాగంగానే ఈరోజు పల్లిపాలెం సైక్లోన్ షెల్టర్ని విజిట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా ఫిషర్మెన్ ఎవరైతే ఉన్నారో ఫిషర్మెన్ కూడా ఈ twenty seven, twenty eight, twenty ninth and thirtieth ఫిషింగ్కి వెళ్ళొద్దని చెప్పారు. సో దానిలో భాగంగా ఇక్కడ హార్బర్కి కూడా వెళ్ళి ఆ కన్సర్న్ కమ్యూనిటీకి ఇంటిమేట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా అన్ని మండలాల్లోనూ డివిజనల్ లెవెల్లో, కలెక్టరేట్ లెవెల్లో కంట్రోల్ రూమ్స్ కూడా ఎస్టాబ్లిష్ చేశాము. సో అవన్నీ కూడా twenty four by seven work చేస్తాయి. అండ్ ప్రతి మండలంలో కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్తో పాటు మీటింగ్స్ అండ్ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్కి ఇంటిమేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా.